జై భీమ్, జై ఇన్సాన్. కూర్చో, బండేసుకో ఇంకోటి. ఈ మధ్య చాలా నేను తమ్ముడు రాక.
మీరే బిజీ బిజీగా తిరుగుతున్నారు అసలు. మీరే నేను వచ్చినా, నా ఇంటికి కూడా వచ్చినా మీరు కలవట్లేదు అసలు. 2-3 సార్లు వచ్చాను. ఈ 4-5 రోజులు ఎక్కడ వెళ్ళారు అసలు?
యాక్చువల్లీ విజయవాడలో ఒక మీటింగ్ ఉండే, అది చూసుకొని చెన్నైలో పెరియార్ విగ్రహం గురించి వీరమణి గారిని, పెరియార్ కొడుకుని, వాళ్ళ మనమణ్ణి కలిసాము.
ఓకే.
అక్కడ నుంచి పాండిచేరిలో మన రాణి అక్క అక్కడ కమిటీ వాళ్ళతో మాట్లాడినాము. ఆ నుంచి వెళ్ళి ఒక రోజంతా టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళాము.
ఓకే.
అంటే శ్రీలంకకి బార్డర్కి ఆదాం బ్రిడ్జ్ అని ఉంటుంది. అంటే దాన్నే ఇప్పుడు రామసేతు అని అంటారు కదా, అది చివరి బార్డర్.
అవునవును. ఇండియా చివరి బార్డర్ అని కూడా.
అది చూసి మదురైకి వెళ్ళి అక్కడ మన నాయకులను కలిసి అక్కడ నుంచి బెంగళూరు వెళ్ళాము. డిసెంబర్ 6న బెంగళూరులో కార్యక్రమం పూర్తి చేసుకొని మళ్ళీ హైదరాబాద్కి వచ్చి మన డిసెంబర్ 25 ఆల్టర్నేట్ కల్చరల్ ఫెస్టివల్ ఉంది కదా, దానికి సంబంధించి ఏర్పాట్ల కోసం నిన్న హైదరాబాద్లో కలిసి ఈ 6 రోజులు 5 రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్,
వావ్! అంటే మీరు ట్రావెలింగ్ ఎట్లా చేస్తారని అసలు నాకు అసలు అసలు
ఆంధ్రప్రదేశ్కి వెళ్ళినాము, ఆ నుంచి వెళ్ళి తమిళనాడు వెళ్ళినాము, పాండిచ్చేరికి వెళ్ళినాం, తర్వాత కర్ణాటకకి వెళ్ళినాం బెంగళూరులో, తర్వాత మళ్ళీ హైదరాబాద్. ఐదు చేసుకున్నాను.
నేను మీరు చేసిన ప్రోగ్రాంలలో 2 ప్రోగ్రాంలు అటెండ్ అయినా, ఆ 2 ప్రోగ్రాంలకే అసలు నేను నర్వస్ అయిపోయినా ఆ జర్నీకి. మీరు ఎట్లా చేస్తారు అసలు?
అంటే ఏం చేసినామంటే టైం వేస్ట్ కావద్దని రాత్రంతా ప్రయాణం చేసేలాగా తత్కాల్ ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాము.
ఓకే.
డే అంతా మార్నింగ్ 6-7కి అక్కడ రీచ్ అవ్వాలి, 10 వరకు, మళ్ళీ రాత్రి 10 వరకు ఆడ ఉండడం, మళ్ళీ ప్రయాణం. అట్లా 5 రోజులు 5 రాత్రులు ప్రయాణంలోనే ఉన్నాం.
ఓకే. వెళ్ళిన పని అయితే సక్సెస్ అయిందా సార్?
<laughs> అవునవును.
అంత సీరియస్ ఏం రాస్తారన్న?
అంటే ఈ మధ్య చాలా కాలంగా కార్యక్రమాలకు సంబంధించిన సమాచారము సరదా సరదాగా ఉండేవి మాత్రమే పెడుతూ వచ్చాను. రేపు మానవ హక్కుల దినం కదా,
okay.
World human rights day. మనం అందరము ఆయా ప్రాంతాల్లో ఉన్న స్థానిక నాయకుల పుట్టినరోజులు వెతుక్కొని జరుపుతాము.
అవును.
కుల పెద్దలు, కుల ప్రముఖుల పుట్టినరోజులు, వర్ధంతులు జరుపుతారు. మనలాంటి వాళ్ళ మహానుభావుల యొక్క పుట్టినరోజులు, వర్ధంతులు గుర్తుపెట్టుకొని జరుపుతాము. మతాలను విశ్వసించే ప్రజలు ఆ మతాలకు సంబంధించిన ఉత్సవాలు జరుపుకుంటారు.
అవును.
అది బక్రీద్, రంజాన్ అయినా, లేకపోతే గుడ్ ఫ్రైడే, క్రిస్మస్ రోజు అయినా, లేకపోతే మన దగ్గర ఉగాది, సంక్రాంతి అనో, లేకపోతే దసరా, దీపావళి అని జరుపుకుంటారు కదా.
<clears throat>
అట్లా ప్రపంచం అంతా జరుపుకోవాల్సిన ఒక పండగ గురించి రీసెర్చ్ వర్క్లో ఉన్నాను. రీసెర్చ్ అంటే ఏదో పరిశోధన కాదు, ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి బుక్స్ ఉన్నాయి చదివినవి. వాటన్నిటిని క్రోడీకరించి అసలు మానవ హక్కుల దినం 1948 డిసెంబర్ 10న ఐక్యరాజ్య సమితి ఎందుకు ప్రారంభించింది, ప్రకటించింది, దానివల్ల ఎలా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఏర్పడింది, అక్కడ కోర్టులు, అంతర్జాతీయ న్యాయస్థానాలు ఎలా ఏర్పడ్డాయి, ఎన్ని దేశాలు దానికి మద్దతు ఇచ్చాయి, ఎన్ని వ్యతిరేకించాయి, ఎన్ని సైలెంట్గా ఉన్నాయి, ఆ హక్కుల సంఘాల వల్ల ఎలాంటి పని జరిగింది. ఇండియాలో 100 సంవత్సరాల క్రితం, మీకు తెలియదు, సరిగ్గా 100 సంవత్సరాల క్రితం మొట్టమొదటి మానవ హక్కుల పోరాటం భారతదేశంలో జరిగింది.
హ్మ్.
అంటే భారతదేశ హక్కుల పోరాట చరిత్ర ఒక 100 సంవత్సరాలే.
ఓకే.
మనము ఫ్రెంచ్ రివల్యూషన్ గురించి, జర్మన్ రివల్యూషన్ గురించి, రకరకాల హిట్లరు మీద పోరాటం నుంచి అమెరికాలో జరిగిన చికాగో పోరాటాల వరకు అన్ని మనం చెప్తా ఉంటాం.
ఓకే. అవును.
ఎక్కడెక్కడ పోరాటాలు జరిగినాయో అన్ని చెప్తూ ఉంటాం. అయితే ఇప్పుడు కూడా వరల్డ్ వైడ్ గా మానవ హక్కుల సంఘాలు బోలెడన్ని ఉన్నాయి.
హ్మ్.
మన వాళ్ళు ఇక్కడ ఎక్కడైనా ఇబ్బంది అవుతే ఒక అడవిలో ఒక నక్సలైట్ ని చంపివేస్తే, బూటకపు ఎన్కౌంటర్ చేస్తే పౌర హక్కుల సంఘాలు వారి వరపున నిలబడి ఆ శవాల్ని అప్పగించడమో దాని మీద న్యాయ పోరాటమో చేస్తారు.
అవును.
మనకు హక్కులకు అనగానే మానవ హక్కుల సంఘము, పౌర హక్కుల సంఘం మాత్రమే వినిపిస్తుంది, కనిపిస్తుంది.
వినిపిస్తుంది ఎక్కువ. అవును.
కానీ ప్రపంచ స్థాయిలో ఈ హక్కుల సంఘాలు ఉంటాయి.
ఓకే.
వాళ్ళ పోరాటాల ఫలితంగానే వచ్చాయి. ఈవెన్ ఈ మానవ హక్కుల ప్రకటననే ప్రధానంగా తీసుకొని భారత రాజ్యాంగంలో మానవ హక్కులు చేర్చబడ్డాయి. ప్రాథమిక హక్కుల్లో కూడా చేర్చబడ్డాయి.
ఓకే.
సమానత్వపు హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ చాలా విలువైన సబ్జెక్ట్ అన్నమాట. డిసెంబర్ 10 మానవ హక్కుల దినం.
ఓకే.
అన్ని దేశాలు కలిపి జరపాల్సినవి. ఎక్కడెక్కడ మానవ హక్కులు హరించబడుతున్నాయో, ఎక్కడెక్కడ మానవ హక్కులు అంతరించబడుతున్నాయో, కాలరాయబడుతున్నాయో అక్కడ గుర్తించాల్సిన అవసరం చాలా ఉంది. దానికోసం ఒక మంచి సబ్జెక్టు, అంటే ప్రపంచ స్థాయిలో ఎలా జరుగుతుంది, ఇండియాలో మానవ హక్కుల కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు మానవ హక్కులు ఏ విధంగా హరించబడుతున్నాయి, ఇప్పుడు మనం ఏం చేద్దాం, రాజ్యాంగంలో హక్కులు ఎలా పొందుపరిచారు, ఇండియాలో మాగ్నా కార్టా అనే ఒక ప్రకటన జరిగింది, దాని గురించి ఇలా చాలా విషయాల్ని మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులకి, నాయకులకి, అలాగే బయట నుంచి మనల్ని అభిమానించే అభిమానులకి, శ్రేయోభిలాషులకి ఒక చక్కటి సమాచారాన్ని అందించడం మన బాధ్యత.
అవును.
ఒకప్పుడు ఎంతో మంది పెద్దవాళ్ళు వ్యాసాలు రాసి మనకు వ్యాసాల రూపంలో అందుబాటులో ఉన్నాయి. బాలగోపాల్ సార్ లాంటి వాళ్ళు, బుర్ర రాములు సార్ లాంటి వాళ్ళు, అలాగే కన్నాభిరామ్ సార్ లాంటి వాళ్ళు, బొజ్జా తారకం లాంటి వాళ్ళు, పద్మారావు సార్ లాంటి వాళ్ళు ఎంతో మంది ఇవన్నీ మనకు అందించారు.
హ్మ్.
ఆ వారసత్వాన్ని మనము ఖచ్చితంగా ఇప్పుడు అందరికీ అందించాలి. ఆ పనిలో ఉన్నాము. అతి త్వరలోనే దీనిపైన ఒక పూర్తి వీడియో చేయబోతున్నాను. దీనికి సంబంధించి ఒక 10-12 పుస్తకాలు మన దగ్గర ఉన్నాయి, అవన్నీ రికార్డ్ చేస్తున్నాను.
ఓకే. నోట్ చేస్తాను.
ఇదంతా ఒక ఆర్డర్లో పెట్టి మనం త్వరలో ఇవ్వాలనేది ఉద్దేశం.
ఓకే.
డిస్టర్బ్ చేసిందా మిమ్మల్ని?
100% డిస్టర్బ్ చేసినావు, అందుకే నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వచ్చిన.
ఓహో. నేను అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన, అన్న ఉన్నాడా కలిసిపోదామని.
అదే కొంచెం ఇక్కడ మంచి వాతావరణం, ఒక పెద్ద ఫారెస్ట్ లో ఉన్నట్టుగా మంచి చెట్టు కింద బండలు వేసుకొని మంచి. ఓకేనా?
ఓకే
త్వరలోనే నీకు ఒక మంచి వీడియో వస్తుంది, చూడు, 10 మందికి చెప్పు.
ఓకే, తప్పకుండా అన్న.
Thank you, thank you.